ప్రతి ఒక్క ఇంటికి కుక్కల్ని ఒకటి కావంటే 2, 4 పెంచుకుంటున్నారు. బెడ్రూముల్లో డబ్బు పెట్టి అది ఒక్కొక్క కుక్కని 20 మినిమం 10,000 నుంచి చిన్న పిల్లను లక్షల్లో పెట్టి చేసుకుంటున్నారు.
లెక్కలు పెట్టి 25,000.
ఇవి మేము ఫ్రీగా ఇస్తామంటే కూడా రాకోకుండా ఉంటే నిజంగా ఈరోజు చాలా బాధాకరం అనిపించింది.
ముందుకు రా.
కానీ మాలాంటి వాళ్ళు అంటే ఎవరైతే ట్రస్ట్ పెట్టింటారో, ఎవరైతే సొసైటీ ఎన్జిఓస్ పెట్టింటారో వాళ్ళే ముందుకు రావాలని కాదు, ఖచ్చితంగా మానవతా హృదయంతో ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క ఇంటికి ఒక లేగదూడను వాళ్ళ ఇంట్లో మనిషిలాగా ఒక వాళ్ళు తినే దీంతోనే వాటికి కొంచెం పెట్టగలిగితే మన భారతదేశంలో ముఖ్యంగా గతంలో ఎన్ని గోవులుంటే అన్ని గోవులలో కాలు భాగము అంటే 100% గోవులుంటే ఒక కనీసం అంటే 25% మాత్రమే జనాలు ఉండేవాళ్ళు. దాని వలన పశు సమృద్ధి ఎక్కువగా ఉండడం వల్ల మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు దాన్ని బట్టి మన సంపన్న దేశంగా ఉండేది. ఎప్పుడైతే వాటి తగ్గిపోయినాయో మన రోగాలు ఎక్కువ వచ్చేసినాయి. ఈ సంపన్న దేశం పోయి బీద దేశంలాగా ప్రపంచానికి చూపిస్తున్నారు.
మరి
కాదు, మనది బీద దేశం కాదు, మనకి ఖనిజాలు, లవణాలు, సంపద అన్నీ ఉన్నాయి. ఈ పశు సంరక్షణ ఎప్పుడైతే మనము కంకణం కట్టుకొని చేయగలుగుతామో మనకు సుసంపన్నంగా సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి అందరికీ చేతులెత్తి వేడుకుంటున్నాను. ఏమంటే ఎవరైనా కానీ సహృదయంతో మేము కూడా సాకుతామని ఖచ్చితంగా ఇంటికొకరు ముందుకొచ్చి ఊర్లో కనీసం ఒక 10 మంది కూడా సాకలేరా, 11 ఆవులు తీసుకుంటే 100 మందిని భంగపోయినట్టు అయింది ఈరోజు. కానీ నేనేమంటున్నా అంటే ఇలాంటి దుస్థితి రాకుండా మేము సాకుంటామని వచ్చిన ఇలాంటి వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
thank you,
చిన్న వయసు అయినా కానీ వచ్చినందుకు, ఇందుకు సహకరించిన సార్ ఖచ్చితంగా దేవరాజు సారు, అన్న, వెల్విషరు, అన్నీ తమ్ముడు
దేవరాజ్ స్వామి,
ధన్యవాదాలు,
అన్నీ నాకు. ఎందుకంటున్నా అంటే ఈరోజు ఇవి వచ్చిన వెంటనే ఇలా వచ్చినాయి ఏం చేయాలంటే ఫస్ట్ మన దగ్గర తీసుకురా, కొన్ని మనం కావాలంటే ఎవరికన్నా ఇద్దామని చెప్పి ముందుకు వచ్చినందుకు మీకు కూడా చాలా ధన్యవాదాలు స్వామి.
ధన్యవాదాలు మాకు. దీనికోసం మేము కృషి చేసినందుకు మీ యొక్క మా యొక్క ధన్యవాదాలు కూడా మీకు.
Thank you, thank you.
ఎందుకోసం అంటే మూగజీవాల కోసం మీరు అనేక శ్రమ చేస్తున్నారు, మీకు కూడా పేరు పేరు.
మళ్ళీ వాళ్ళు స్వామి. ఈ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామితో తీసుకో వాయిస్. జై శ్రీరామ్, జై గోమాత.
ఈరోజు ఈ ఒక లేగదూడలు ఒక 11 వరకు ఉన్నాయన్నారు మన పావని గారు. దీనిని ఇక్కడ గోరంట్ల సంతలో లేగదూడలు ఇవి అమ్ముతున్నారు రైతులు. ఎందుకోసం వేరే చోటు నుంచి పట్టుకొని వచ్చి ఇలాంటి దూడలు అంత చాలా ఘోరమైన ఇది చేస్తున్నారు.
వేరే చోట పట్టుకొని వచ్చినారు.
ఈ మూగజీవులని చంపేసి దాన్ని కబాబ్ వేసుకొని ప్రతిరోజు ఎంతోమంది తింటున్నారు. దీనికోసం ఈమె కృషి చేసింది, ఆమెకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగానే ఇక్కడ మన ట్రస్ట్ మారమ్మదేవి ట్రస్ట్ ఇక్కడికి తెచ్చి మా అనంతపురంలో ఉన్న వెంటనే ఫోన్ చేసింది, మా తెచ్చి ఇక్కడ పెట్టండి, ఎవరు కావాలంటే వాళ్ళకి ఇద్దామని చెప్పాను. అదేవిధంగానే మన మంజులమ్మ గారు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఫోన్ చేసిన వెంటనే స్పందించారు. వాళ్ళకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మంజులమ్మ ట్రస్టు, అనాథాశ్రము, వృద్ధాశ్రము, గోశాల మూడు ఫారం చేస్తారు కాబట్టి వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఇట్లాంటివి ఇంకా ఎన్నో గోవులకు మనం అందరూ కలిసికట్టుగా నడిపించి ఇలాంటి ఘోరమైన పాపం చేయకోకుండా మనం అందరూ కాపాడదామని నిర్ణయిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.